Hi friends, welcome to my channel sunitha dharur. Friends, ఈరోజు వచ్చేసాం మనము ఎవ్రీ మంగళవారం ఏది అనుకుంటున్నారు భార్గవి హోల్సేలర్. ఇంకా ఇక్కడ మనకు భార్గవి హోల్సేలర్ అంటే చూడడానికి ఆఫర్లకు పెట్టింది పేరు. అది ఫ్యాన్సీ కావచ్చు, పట్టు కావచ్చు, డైలీ వేర్ కావచ్చు, ఇది అది అనకుండా వండర్ఫుల్ కలెక్షన్. మీరు కళ్ళు మూసుకొని తీసుకునే కలెక్షన్స్ అసలుకి అమ్ముడు పోవడానికి కూడా అంత ఈజీగా అమ్ముడు పోయేటివి. మీరు చూస్తూ ఉండండి, వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి, మిస్ కావద్దండి. ఈమె గైడ్ లైన్స్ ఇవన్నీ ఏమన్నా కావాలన్నా వీడియో పైన నెంబర్కి కాల్ చేసి భార్గవి గారు మీకు ఇక్కడ గైడ్ లైన్స్ కూడా ఇస్తారు. ఎటువంటి భయము జంకు లేదు. సూరత్కి ఖచ్చితంగా వచ్చినారంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. రాలేం మేడం అంటే మీరు ఇంటికాడ కూర్చొని హరాంగా బిజినెస్ అనేది స్టార్ట్అప్ చేసుకో. నా వీడియోలు మొత్తం సూరత్ నుంచి, అవి కూడా మంచివి, మీరు ఏది చూస్తే అది వచ్చేటివి, అలాంటి మంచివి మీ గురించి తీస్తున్నా కాబట్టి మీరు మిస్ కావద్దని. అది మన తెలుగు వాళ్ళవి one of the best biggest and manufacturing మీ గురించి తీసుకొని వస్తున్న డిజైన్స్ రేటు పరంగా చాలా మందికి ఇంప్రూవ్మెంట్, బెస్ట్ ప్రాఫిట్ వచ్చేది. భార్గవి హోల్సేలర్ గురించి అయితే ఇంకా చెప్పుకోదగ్గట్టు అవసరమే లేదు. ఇంకా చాలా మంది బిజినెస్ స్టార్ట్అప్ అండ్ ఇంప్రూవ్మెంట్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు లేడీస్ ఇంటికాడ నుంచి. మీరు పల్లెటూరా, సిటీయా, ఫారెన్ కంట్రీ అని చూడొద్దని హరాంగా తీసేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక చూసేద్దామా. ఇంకా అంతకు మునుపు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని మీ బిజినెస్ పెట్టాలనుకున్నా, బిజినెస్ ఇంప్రూవ్మెంట్ కావాలనుకున్న హోల్సేలర్ నా యూట్యూబ్ ఛానల్ మీకోసం ఉంటుంది. సూరత్ అనేది బిగ్గెస్ట్ ఇది. వరల్డ్ వైజ్ షిప్పింగ్ చేసేది, వరల్డ్ వైజ్ సప్లై చేసేది. మీరున్న కాడికి కూడా ఇక్కడ నుంచి వస్తే అలాంటి కంపెనీలు మంచి మంచి మ్యానుఫ్యాక్చర్ మీ గురించి శారీస్ మ్యానుఫ్యాక్చర్ పట్టుకొని వస్తున్నా. పోదాం పండి, ఇంకా మాట్లాడదాం పండి. నేను ఎక్కువ మాట్లాడినా భార్గవి గారు ఇంకా మాట్లాడదాం పదం. మన గురించి ఏం ఆఫర్లు, ఏం చీరలు పట్టుకొచ్చారో చూసేద్దాం పదండి. నమస్తే భార్గవి గారు, ఎలా ఉన్నారు?
నమస్తే మ్యామ్, సూపర్గా ఉన్నాము.
ఇంకా ప్రతిసారి బుధవారం వచ్చిందంటే మనం వాళ్ళే ఎదురు చూస్తూనే ఉంటారు. బట్ ఈసారి ఏం తీసుకొచ్చిండ్రు?
ఈసారి కూడా మనకి ఇంకా సంక్రాంతి వస్తుంది, ఆల్రెడీ న్యూ ఇయర్ అండి. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. And Sankranti collection madam super గా ఉంటాయి, అది కూడా ఆఫర్ సేల్ లో.
Okay okay, offer sale.
Offer sale
Okay, offer sale ఏం చూస్తున్నారు మనం వాళ్ళు చూపించు.
first saree మనం 399 లో చూస్తామండి, కాంచీపురం పట్టు శారీస్ లో.
ఓకే
మేడం శారీస్ అయితే సూపర్ ఉంటాయి.
ఓకే
సో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా యూనిక్ ఉంటాయి అన్నమాట.
ఓకే,
సో ఫస్ట్ కలర్ నేను బ్లూ తీసుకుంటున్నాను, కొంచెం రామా కాంబినేషన్ గా ఉంటుంది. నేను జస్ట్ వీడియోలోనే ఓపెన్ చేస్తున్నానండి. ప్యాకింగ్ కూడా సూపర్ గా వస్తుంది.
కాంచీపురం కలకండ పట్టు అన్నాం కదండి, దానికి సంబంధించింది ఇది వాల్యూమ్ 2 అన్నమాట.
ఓకే, కాంచీపురం కలకండ పట్టులో వాల్యూమ్ 2 అంటే చూడండి ఇదైతే.
పట్టు చాలా బాగుంటుంది మ్యామ్, ప్యాకింగ్ ఫినిషింగ్ కూడా. సో మన వాళ్ళ కోసం లైవ్ లో ఓపెన్ చేస్తున్నా.
ఓకే, లైవ్లో
శారీ చూడండి మ్యామ్, కాస్ట్ నిజంగా ఇది కాస్ట్ ఉంటుందా, ఇస్తారా వీళ్ళు అన్నట్టు ఉంటుంది శారీ.
ఎంత ఇది?
399.
399 అంటే చూడండి ఇదైతే మనకు.
సో మ్యామ్ ఈ శారీ పళ్ళు కానీ బ్లౌజ్ కానీ అంతా కాంట్రాస్ట్ లోనే ఉంటుంది బ్లౌజ్ కూడా.
ఓకే.
సో చాలా యూనిక్ ఉంటుంది డిజైన్. సో ఇందులో కలర్స్ కూడా మనకి చాలా బాగుంటాయి మ్యామ్. ఇక్కడ చూడొచ్చు మనకి purple colour, parrot green colour, only 399.
ఓకే okay, 399, 399 చూడండి ఫ్రెండ్స్. ఇదైతే చూడండి ఎలా ఉందొచ్చు.
Royal blue అనమాట, Lux green colour, and next yellow bottle green combination అండి.
Okay okay చూడండి. ఓకే, ఎల్లో బాటిల్ గ్రీన్ కాంబినేషన్లో కూడా మనకు సో బ్యూటిఫుల్ కలెక్షన్స్ అనేవి వచ్చేసినాయి. మళ్ళీ నెక్స్ట్ time.
And next sari కూడా చాలా యూనిక్ ఉంటుంది మ్యామ్.
ఓకే
ఈ శారీస్కి వచ్చేసి మనకి వర్క్ బ్లౌజ్ ఫ్రీ అండి.
okay, work blouse free. Okay, ఈ శారీస్ ప్రైస్ ఎంత?
ఓన్లీ 1191.
1191. 1191 అంటే 1191.
ఒకటి. ఇది వచ్చేసి పట్టు శారీస్ అండి, 1 గ్రామ్ గోల్డ్ పట్టు శారీస్ అంటారు కదా మ్యామ్, ఇవి 1 గ్రామ్ గోల్డ్ పట్టు శారీస్ అనమాట.
ఓకే
డిజైన్ అయితే సూపర్ గా ఉంటుంది మ్యామ్. సో ఒకసారి మనం శారీ చూడొచ్చు, లుక్ బోర్డర్ ఎలా వస్తుంది, శారీ ఎలా వస్తుంది అనేసి.
ఓకే ఓకే, చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు మీరు కూడా. చాలా చాలా సో బ్యూటిఫుల్ అసలుకే.
సూపర్ కాంబినేషన్ మ్యామ్. దీనికి ఇక వర్క్ బ్లౌజ్ వస్తే ఇంకెలా ఉంటుంది, ఒక్కసారి ఫినిషింగ్ ఇమాజిన్ చేసుకోవచ్చు మన వాళ్ళు.
ఇంకా సూపర్ సూపర్ అసలుకి. దీనికి సంబంధించి
సో బ్లూ కలర్ కి బ్లూ బ్లౌజ్ అనమాట. సో ఎగ్జాక్ట్ కలర్స్ మీరు తీసుకోవచ్చు మీకు నచ్చిన కాంబినేషన్ లో.
ఓకే
జస్ట్ నేను చూపిస్తున్నా ఇలా ఫ్రీ వస్తాయని.
ఓకే, నచ్చిన కాంబినేషన్. ఓకే, దీంట్లో మనకు ఫ్రీ బ్లౌజు అనేది వచ్చేస్తుంది చూడండి. ఏ కలర్కి సంబంధించి ఆ కలర్ మీరు తీసుకోవచ్చు.
Next ma'am maroon colour, gold colour లో శారీ ఉంటుంది, మెరూన్ కలర్ కాంబినేషన్ కాబట్టి మనకి మెరూన్ కలర్ బ్లౌజ్ అనమాట.
okay ఓకే, ఓహో భలే ఉంది ఇదేదో అసలు.
చూడొచ్చు నెక్
నెక్ వచ్చేసి ఇలా ఉంది చూడండి మనకు.
శారీ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది మ్యామ్ కాంబినేషన్,
ఓకే ఓకే, భలే ఉంది కదా ఇదేదో ఆఫర్ చూడండి.
సూపర్ ఉంటుంది. నెక్స్ట్ మన వాళ్ళకి
1191 రూపాయి మాత్రమే చూడండి.
beautiful green colour combination sari అండి. ఈ శారీ చూడొచ్చు ఎంత యూనిక్ గా ఉంటుందో.
ఓకే చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు. ఇది కూడా మనకు గ్రీన్ కలర్లో మనకు దొరికేసింది. ఇదైతే మనకు చూడండి మనకు వైలెట్, రెడ్, మళ్ళీ గ్రీన్ కలర్లో ప్రతి దానికి బ్లౌజ్ అనేది ఫ్రీ. 1191 రూపాయి మాత్రమే.
ఇంకా చాలా ఉన్నాయి మ్యామ్. పింక్ కలర్ చూపిస్తున్నాను.
ఓకే
గ్రీన్ కలర్ బ్లౌజ్ మనం ఓపెన్ చేద్దాం ఒకసారి, ఎందుకంటే ప్రతిదీ శారీ గిఫ్ట్ అన్నప్పుడు ప్రతి బ్లౌజ్ ఓపెన్ చేసి చూపించాలి వాళ్ళకి ఎలా వస్తుంది అనేసి.
ఓకే ఓకే
డిజైన్ సేమ్ ఉంటుందండి, డిజైన్ ఎట్టి పరిస్థితుల్లో మారదు, బట్ శారీ మారుతుంది.
ఓకే
శారీ కాంబినేషన్ లో బ్లౌజ్ వస్తుంది. మీరు పక్కన చూడొచ్చు కాంబినేషన్ ఎంత యూనిక్ గా ఉంటుందో.
okay, అవును చాలా బాగుంది అసలు నిజంగా అంటే చాలా.
అండ్ నెక్స్ట్ మనం పింక్ చూస్తున్నాము. పింక్ కూడా మనకి సూపర్ గా ఉంటుంది కలర్ కాంబినేషన్ అయితే.
ఓకే
చూడండి, ఇది 1 గ్రామ్ గోల్డ్ పట్టు సారీస్ అండి. 1 గ్రామ్ గోల్డ్ పట్టు సారీ, అది కూడా 1191 కి మీకు చాలా బ్యూటిఫుల్ work blouse free వస్తుంది అనమాట.
okay okay, work blouse free వస్తుంది.
మ్యామ్ ఈ బ్లౌజ్, ఈ సారీకి వచ్చేసి మనకి beautiful pink colour combination blouse వస్తుంది అనమాట.
ఓకే, బా చూడండి మన.
చూడొచ్చు, ఇది బ్లౌజ్ మ్యామ్. ఇది బ్లౌజ్ హ్యాండ్ కూడా క్లియర్ గా తెలుస్తుంది ఎలా డిజైన్ వస్తుందని.
అవును అవును
హ్యాండ్ కి ఎండింగ్ లో చూడొచ్చు, చాలా బ్యూటిఫుల్ వర్క్ ఇచ్చారు మ్యామ్ విత్ స్టోన్స్ కూడా.
అవును.
అండ్ ఇది సారీ.
అబ్బా భలే ఉంది. 1191 అంటే ఇవి ఎంత తక్కువ రేటు, వాళ్ళు బాగా ప్రాఫిట్ పెట్టి అమ్ముకోవచ్చు ఇవైతే.
సో అవును మ్యామ్. నెక్స్ట్ సంక్రాంతికి కావాల్సిన సారీస్ వచ్చేసాయండి. ఆర్గంజాలో లైట్ వెయిట్ బ్యూటిఫుల్ సారీస్ అనమాట.
ఓకే,
ఈ సారీ కూడా మనకి చాలా చాలా యూనిక్ ఉంటుంది, ప్రీమియం కలెక్షన్ అండి. Temple border.
Temple border, but దీని ప్రైస్ ఎంత బార్గర్?
మ్యామ్ చాలా మన వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయాలి. సో పర్లేదండి, రిలీజ్ చేస్తాను నేను. ప్రతి ఒక్క శారీ కూడా ఓపెన్ గా ప్రైస్ చెప్తున్నాను, 999.
999, 999.
సో ఈ కలర్ ఒకసారి మ్యాచింగ్ చూడండి.
ఓకే, భలే ఉంది కదా. చూడండి మనకి ఎలా ఉందో చూడవచ్చు మీరు.
శారీ చూడండి, మంచి మనకి క్యారెట్ కలర్ అంటారు కదా, టమాటాలో లైట్ లాగా కూడా ఉంది, మంచి టమాటా కలర్ అండి. చాలా అంటే చాలా యూనిక్ అనమాట. ఒక రకంగా చూస్తే నా బ్లౌజ్ కూడా మ్యాచ్ అయ్యేది.
సూట్ అయింది ఇదైతే నిజంగా.
అంటే ఇక్కడ మేడం చూపించాం కదా 1 గ్రామ్ గోల్డ్ పట్టు శారీకి వర్క్ బ్లౌజ్ ఫ్రీ అని, అలాంటి బ్లౌజే నేను ఇప్పుడు ఇక్కడ బై చేసుకుని ఉన్నాను అనమాట.
అవును అవును, వేసుకునేది. ఓకే, రెడీమేడా ఇది?
రెడీమేడ్ మ్యామ్, అంటే ఇట్లానే వర్క్ బ్లౌజ్ ని స్టిచ్ చేయించుకున్నాం.
ఓకే ఓకే, వర్క్ బ్లౌజ్ని స్టిచ్చింగ్ చేసుకున్నారంటే చూడండి మనకు ఎలా ఉందో చూడొచ్చు.
మ్యామ్ నెక్స్ట్ మనం ఆర్గంజా శారీస్ చూస్తున్నాం కదా, అందులో కలర్ చార్ట్.
ఓకే
ఆర్గంజా అంటే ఇలా టఫ్ గా ఉండేది కాదండి, చాలా స్మూత్ గా ఉంటుంది అనమాట.
ఓకే, దీంట్లో కలర్స్ మనకి ఎలా ఉన్నాయో చూడొచ్చు మీరు.
ఇది వచ్చేసి Varanasi style ma'am.
Okay, Varanasi style అంటే చూడండి కలర్స్ మాత్రం అద్దర్స్ అసలు నిజంగంటే.
Varanasi అసలు ఏముంటాయి బోర్డర్ చూడండి, అసలు ఎంత యూనిక్ అంటే హైలైట్ మ్యామ్, హైలైట్ కాంబినేషన్స్ అనమాట.
అవును, అదైతే నిజం.
సో ఇందులో మనకి 6 కలర్ కాంబినేషన్ ఉంటుందండి సెట్ కి. ఇందులో వచ్చేసి మరొక డిజైన్ కూడా ఉందన్నమాట. సో 1 by 1 ఆ డిజైన్ కూడా ఓపెన్ చేసేద్దాము, చాలా వెరైటీలు ఉన్నాయి.
మళ్ళీ దీంట్లోనే మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ 999.
అవును మ్యామ్, 2 వాల్యూమ్స్. అవును మ్యామ్, పళ్ళు చూడండి మ్యామ్ ఎంత బ్యూటిఫుల్ గా డిజిటల్ లుక్ ఉంటుంది అనమాట.
అబ్బాబాబాబాబాబాబా,
సో ఇది మనం బై చేసుకుంటే కూడా గ్రాండ్ అంటే గ్రాండ్ లుక్ వస్తుంది.
ఫ్లవర్ ప్యాటర్న్తో, ఫ్లవర్ ప్యాటర్న్ చూడండి, ఫ్లవర్ ప్యాటర్న్తో మనకు చిలుకలు వచ్చేసినాయి.
చాలా లైట్ వెయిట్ శారీస్ అనమాట. సో చూడండి ఫ్రెండ్స్,
దానికి మళ్ళీ ఇలా వచ్చింది.
సో ఇది చూడొచ్చు మనకి కంచి బోర్డర్ స్టైల్లో వచ్చేసింది అనమాట. వారణాసి కంచి బోర్డర్ అనమాట. సో అక్కడ చూస్తే వారణాసి టెంపుల్ బోర్డర్.
ఓకే, అవును, రెండు 2 వేరియేషన్స్తో వచ్చింది మన క్లాత్ మాత్రం సేమ్ క్లాత్ మళ్ళీ ఇది.
మన వాళ్ళు చాలా వెయిట్ చేస్తున్నారు, నన్ను అడిగారు కూడా మేడం మళ్ళీ మంగళవారం అయినా మీ కలెక్షన్ అని. సో ఈ రోజు మన రోజు వచ్చేసిందండి.
ఓకే
ఎంతో బ్యూటిఫుల్ ప్రీమియం కలెక్షన్స్ మీకోసం చాలా సంతోషంగా తీసుకొచ్చాను.
చూడండి, ఇవల్ల మనకు 999 రూపాయలు మాత్రమే. చూస్తున్నారు కదా ఈ శారీస్ మొత్తము. చూడండి ఫ్రెండ్స్, ఇవల్ల లిమిటెడ్ స్టాక్.
ప్రతిసారి వీడియో టైం సరిపోవట్లా.
తొందర వీడియో పైన నెంబర్కి కాల్ చేసి ఇవల్ల మీకు అందుతాయి. మళ్ళీ చెప్తున్నా నేను.
కావాలంటే చాలా మంది కామెంట్ చేస్తారు మ్యామ్ ఈసారి వీడియోలో. లాస్ట్ టైం చాలా మందికి కొన్ని డిజైన్స్ అందుబాటు అవ్వలేదు, అయిపోయింది స్టాక్. సో ఈసారి అయినా దయచేసి త్వరగా ఆర్డర్ పెట్టుకోండి, చాలా త్వరగా.
ఓకే, నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం ఇంకా.
నెక్స్ట్ చాలా డిజైన్స్ ఉన్నాయి మ్యామ్ మా దగ్గర. ఇప్పుడు వచ్చేసి ఓన్లీ 650కి 1 గ్రామ్ గోల్డ్ పట్టు శారీస్ అండి.
ఓకే, 6.
ఓన్లీ 650 50.
ఓకే, 650.
సో మీరు డిజైన్ బాగా గుర్తుపెట్టుకోండి, జూమ్ చేసి ఫోటో తీసుకుని మాకు పంపించండి. ఎవరు కూడా ఎక్కడా కూడా ఇబ్బంది పడొద్దు. నేను క్లియర్గా డిజైన్ ప్రైస్ మెన్షన్ చేస్తున్నాను.
చూడండి, ఇదైతే ₹650 అంటే చూడండి దీనిలో అయితే.
ఓన్లీ 650 సంక్రాంతి స్పెషల్ ఆఫర్ శారీస్ అండి. సో నేను ఇంకా ఓపెన్ చేయలేను, టైం ఉండడంలా ఫటాఫట్ ఇక్కడ మీద వేసేస్తున్నా, చూసేయండి కలర్ చార్ట్.
ఓకే, చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు.
బ్లూ కలర్ కాంబినేషన్. నేను బ్యాక్ సైడ్ ఒకసారి బ్యాక్ సైడ్ పెడుతున్నా కలర్ చార్ట్ తెలియడం కోసం. Design 4 colour combination ma'am.
okay, చూడండి మనకు ఎలా
And next మరో beautiful design ma'am, flower design అన్నమాట.
బా
ఇది కూడా మనకి చాలా యూనిక్ ఉంటుంది అనమాట. ఇలా గోల్డ్ గోల్డ్ ఫ్లవర్స్ లాగా వస్తుంది.
ఓకే,
ఇది కూడా మనకి 691, ఒకటి 650, ఒకటి 691 అనమాట.
619. ఓకే, సేమ్ టు సేమ్ ఇది.
సేమ్ టు సేమ్ ఉంటుంది.
ఓకే, సేమ్ టు సేమ్.
ఇదిగోండి కలర్స్ చూడండి ఎంత యూనిక్ ఉంటాయో.
బా, కలర్ కాంట్రాస్ట్లో బార్డర్ వచ్చేసింది ఇది అయితే.
ఎందుకంటే బోల్డ్ అన్ని వెరైటీలు ఉన్నాయి మ్యామ్, అందుకే నేను ఫటాఫట్ చూపిస్తున్నా.
ఓకే ఓకే,
సో దయచేసి అర్థం చేసుకోండి, మేడం ఎందుకు కొంచెం స్పీడ్ స్పీడ్గా చూపిస్తున్నారు అనుకోవద్దు. ఇక నెక్స్ట్ పంచదార చీరలు అనమాట.
పంచదార చీరలు భలే ఉన్నాయే.
పంచదార చీరలు ఇవి, పంచదార శారీస్. సో పంచదార శారీస్ వచ్చేసాయి మనకి, చాలా యూనిక్ కలెక్షన్ అనమాట. ఇది కూడా ప్రీమియం అనమాట. సో లాస్ట్ వీడియోలో నాకు చాలా మంది అడిగారు ఇలా పంచదార శారీస్ కావాలి మేడం మాకని.
ఓకే ఓకే,
సో మీరు ఏది అడిగితే అది తేవడానికి మేము రెడీ అండి. చూడొచ్చు శారీ బోర్డర్ చూడొచ్చు ఎంత యూనిక్ ఉంటుందో.
ఓకే,
పంచదార శారీస్ చాలా బాగుంటాయండి.
భలే ఉన్నాయి అసలు.
So light weight, చాలా చాలా లైట్ వెయిట్.
but cloth వచ్చి ఏ క్లాత్ మీద?
ఇది వచ్చేసి పూనం మేడం, అంటే చాలా మెత్తగా ఉంటుంది అనమాట.
పూనం. ఓకే, చూడండి మనకు పూనం క్లాత్లో చాలా మెత్తగా లైన్స్తో వచ్చింది క్లాత్ టోటల్గా మనకు. చూడండి ఎలా ఉందో చూడొచ్చు.
మా కలర్స్ చూడొచ్చు, beautiful colours, maroon, dark green, yellow, bottle green, Rama pink.
okay,
Baba ఏం కలర్స్ మ్యామ్, బ్యూటిఫుల్ కలర్స్ అన్నమాట. ఇక్కడ చూడొచ్చు light and dark variation, same colour అనుకుంటారు కొంతమంది.
లేదు లేదు, ఈ వీడియోలో కూడా మంచిగా కనబడుతుంది అసలు.
Purple combination.
నిజం చెప్పాలంటే ఈ కలర్స్ చూడండి మీరు చూసి ఏమంటారు, వండర్ఫుల్ కలెక్షన్స్ అసలు. ఒక్కదాని మించి ఒకటి కలర్లు కళ్ళు గుక్కిపోతున్నాయి పండి. ఇంకా
నెక్స్ట్ మనకు వచ్చేసింది 3D design లో బ్యూటిఫుల్ శారీ అండి, విత్ వర్క్ బ్లౌజ్ తో.
ఓకే, work blouse. Okay, ఇది పెయింట్ ఏమైనా ఫాయిల్ పెయింట్ పోతుందా?
మనకి లేదు లేదు మ్యామ్, లేదు లేదు, అట్లా ఏం ఉండదు.
ఓకే
సో ఇప్పుడు మేడం 3D design లో చూస్తున్నాము. ఈ శారీ కూడా చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ గా ఉంటుందో, మొత్తం షైనబుల్ అన్నమాట.
ఓకే,
సో ఫెస్టివల్ కి పట్టు చీరలు అట్లా వద్దనుకున్న వాళ్ళకి ఇది సూపర్ గా ఉంటుంది మ్యామ్.
నిజంగంటే ఓకే. దీనికి వర్క్ బ్లౌజ్ అన్నారు కదా, బట్ ఇది ఫాయిల్ ప్రింట్ ఏమైనా పోతుందా?
అవును మేడం. లేదు మ్యామ్, అంటే హీట్లో అంటే గరం పానీలో వాటర్లో యూజ్ చేయకూడదు, మామూలు వాటర్లో యూజ్ చేయొచ్చు.
ఓకే ఓకే, మామూలు వాటర్లో యూజ్ చేయొచ్చు. అబ్బా ఎంత బాగుంది ఇది బ్లౌజ్.
బ్లౌజ్ మొత్తం చూపిస్తున్నా చూడండి మ్యామ్.
ఫస్ట్ బ్లౌజ్ చూపిస్తున్నారు మనకి. దీని శారీస్ అంతా టోటల్ మనకు వచ్చే
మనం ఈ కలర్ చూస్తేనే తెలుసుకోవచ్చు మన శారీలు ఇంకెంత కలర్ఫుల్ గా ఉంటాయో
అవే sarees అని.
చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయి కలర్స్ కాంబినేషన్స్.
ఈ ఫ్యాబ్రిక్ చూడొచ్చు మ్యామ్, ఇది లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అనమాట. సో వాష్ చేసినా ఎలాంటి కంప్లైంట్ ఉండదు. బ్లౌజ్ కూడా ఎట్లా పడితే అట్లా కాకుండా మంచి ప్యూర్ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ లో ఇచ్చాము.
ఓకే ఓకే, చూడండి ప్యూర్ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్లో మనకు వచ్చేసింది.
కలర్ చార్ట్,
చూడొచ్చు, కలర్ చార్ట్ చూద్దాం ఇప్పుడు మళ్ళీ మనము. చూడండి.
సో మనం కలర్ చార్ట్ చూడొచ్చు. Pista green, ash colour and next Rama colour, beautiful colours ma'am. Next మనం చూడొచ్చు లైట్ గాజ్రీ colour and next orange colour.
okay Okay, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కలర్స్ కూడా మనకు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. బ్లౌజెస్ చూసినాం ఫస్ట్, కలర్స్ చూసినాం, తర్వాత మనకు ఎట్లా ఉన్నాయో చూడు మనము ఈసారి మాత్రం నెక్స్ట్.
ఇప్పుడు మనకి ప్లెయిన్ కాన్సెప్ట్ లో మ్యామ్, ప్లెయిన్ concept లో సారీస్ వచ్చేస్తున్నాయి.
Okay
ప్రతి శారీకి ఫోటో ఉంటుంది.
okay
మనకి బ్యూటిఫుల్ కేటలాగ్ కాంబినేషన్ లో వస్తాయి అనమాట. ఇది వచ్చేసి ప్లెయిన్ శారీ కాన్సెప్ట్ అనమాట.
okay okay
ఒక యాష్ కలర్ పంపం వస్తుంది.
okay,
శారీకి ఎండింగ్ లో పంపం వస్తుంది అనమాట. పంపం అంటారు దీన్ని.
టోటల్ పంపమా లేకపోతే శారీస్ ఎండింగ్ ఒకటి?
శారీ కంప్లీట్ ఇదిగోండి,
ఓకే, శారీస్ కంప్లీట్ పంపం.
కంప్లీట్ పంపం వస్తుంది. ప్లెయిన్ కాన్సెప్ట్ అనమాట. చాలా మంది అడిగారు, మళ్ళీ వాళ్ళు ఏం అడుగుతున్నారో నేను అవే తీసుకొస్తున్నా.
ఓకే
సో మా కస్టమర్ సాటిస్ఫాక్షన్ చాలా ఇంపార్టెంట్ అండి. సో టైమే ఉండడంలో అదొక్కటే అండి. చాలా డిజైన్లు ఉన్నాయి సంక్రాంతి కోసం. మీరందరూ ఖుషీ ఖుషీగా వీడియో చూడండి. ఈసారి వీడియోలో కబుర్లు చెప్పుకుందాం.
ఓకే, చూడండి మనకు దీనికి సంబంధించి మనకు ఇలా బ్లౌజ్ వచ్చేస్తుంది. మళ్ళీ ప్లెయిన్ దానికి ఇట్లా వచ్చేస్తుంది అంట బ్లౌజ్ అయితే.
ఈ సెట్లో వచ్చేసి కామన్గా వైట్ కామన్ వస్తుంది మ్యామ్. శారీ colour కాంబినేషన్లో థ్రెడ్ వస్తుంది అనమాట.
Okay okay
ఇది orange కాబట్టి ఆరెంజ్ దీనికి వస్తుంది, దీనికి pink వస్తుంది.
okay ఓకే
ఇట్లా కలర్ కాంబినేషన్ బట్టి బ్లౌజ్ వస్తుంది అనమాట.
ఓకే, ఏ దానికి ఆ కలర్ కాంబినేషన్తో మనకు వచ్చేస్తుంది.
అవును మ్యామ్, ఇక్కడ చూడొచ్చు,
అబ్బా ఎంత బాగున్నాయి కలర్స్ అసలుకి.
ఇది చూడండి, సూపర్ కలర్స్ అనమాట.
అబ్బా బాబా, కలర్స్ కలర్సే కలర్స్ అసలు నిజంగా చాలా బాగున్నాయి అసలుకి.
నెక్స్ట్ మన దగ్గర ఇలా 2 గ్రామ్ పట్టులో వస్తుందండి. లాస్ట్ టైం వీడియోలో చూపించాం కదా. ఈసారి మనకి 1 గ్రామ్ లో కూడా బాక్స్ అనమాట.
ఓకే, 2 గ్రామ్లో నుంచి 1 గ్రామ్లో కూడా బాక్స్ వచ్చేసింది.
బాక్స్ వచ్చేసింది. కాస్ట్ ఎంతో తెలుసా అండి? ఓన్లీ 1051.
ఓకే, 1051 చూడండి, 1051.
ఓన్లీ 1051కి మనకి ఇంత మంచి 1 గ్రామ్ గోల్డ్ బాక్స్ పట్టు సారీస్ అండి.
అబ్బా బట్టలు.
ఇందులో కూడా కలర్స్ ఉంటాయి. జస్ట్ నేను బాక్స్ చూపించాను ఒకదానికి, సో అట్లా ప్యాకింగ్ వస్తుంది అనమాట.
ఓకే,
సో ఈసారికి అడ్జస్ట్ అవ్వండి, వీడియో ఫటాఫట్ అయిపోతుంది కాబట్టి మీరు ఆలస్యం చేయకుండా స్కిప్ చేయకుండా చూస్తా వెళ్ళిపోవడమే ఇక.
వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు ఎదురు చూస్తుంటారు మన వాళ్ళు అసలుకి.
ఇప్పుడు చూడొచ్చు మ్యామ్, బ్లూ కలర్ కాంబినేషన్ లో సిల్వర్ కాంబినేషన్ లో పట్టు శారీ మ్యామ్. ఇందులో మన వాళ్ళు కావాలంటే మగ్గం వర్క్ బ్లౌజ్ కావాలా, కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ కావాలా, డిజైన్ చేసుకున్నట్లయితే ఇంకా ఇంకా ఎక్స్ట్రాడినరీ లుక్ వస్తుంది అనమాట.
అబ్బా బాబా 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 బాబా.
సో పళ్ళు చూడొచ్చు, బ్లౌజ్ చూడొచ్చు. నేను కంప్లీట్ గా శారీ లుక్ చూపిస్తాను చూడండి.
ఇలా వస్తుంది.
ఓకే,
బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. సో బ్లౌజ్ కూడా మనం చూడొచ్చు, బ్లౌజ్ కూడా మనకి యూనిక్ ఉంటుంది అనమాట.
చూడండి.
బ్లౌజ్ చూడండి మ్యామ్,
ఓకే ఓకే, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో, మీకు సూపర్ ఉన్నాయి అసలు నిజంగా.
సూపర్ ఉంటాయి.
ఒక్కదాని మించి ఒకటి డిజైన్స్ కూడా మనకు 1051 రూపాయనా ఇది కూడా మనకి 1051 రూపాయి అంటే చూడండి.
ఎస్ మ్యామ్,
ఇదైతే చూస్తున్నారు కదా ఎలా ఉంది.
ఇది చూడండి, ఇప్పుడు కూడా ఓపెన్ చేయని టైం లేదు, సారీ. రెడ్ కలర్ కాంబినేషన్ లో green colour border ma'am.
Okay, red colour combination green colour మనకు.
ప్యారెట్ గ్రీన్ కి వచ్చేసి మనకి మరూన్ ఇచ్చారండి.
Okay,
Next pink, beautiful pink combination లో బ్లూ.
అబ్బా భలే ఉంది ఇది కూడా మనకు చూడండి.
సో ఫ్రెండ్స్ ఏముంటాయంటే శారీస్ అదర్సే అదర్స్ అనమాట. సో ఇంకా మన దగ్గర మగ్గం వర్క్ లో మన వాళ్ళు చూసారు కదా మ్యామ్, ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, చూపించలేను. ఇలా ప్యాకింగ్ వస్తుంది అనమాట.
ఓకే ఓకే
సో మగ్గం వర్క్ బ్లౌజులన్నీ ఇలా ప్యాకింగ్ వస్తాయి. కస్టమర్కి పంపాలంటే ఇలా నంబర్స్ వేసి కాస్ట్ అనేది రిలీజ్ చేస్తామన్నమాట. వాళ్ళకి చాలా ఈజీగా తెలిసిపోతుంది.
ఓకే, దీంట్లో మగ్గం వర్క్ దాంట్లో ఎన్ని డిజైన్స్ మినిమం దొరుకుతాయి?
మా దగ్గర బోల్డ్ అని ఉన్నాయి మ్యామ్. అంటే వాళ్ళు ఒకే డిజైన్లో ఒకే కలర్లో ఒక 10 పీస్ 20 పీస్ ఏదైనా ఒకే అకేషన్ వస్తుంది కదా, ఒకేలాంటి బ్లౌజులు కట్టుకోవాలి, అట్లా కూడా మా దగ్గర పాసిబుల్ ఉంటుంది.
ఓకే, ఎలా కావాలంటే అలా.
అలా సేమ్ డిజైన్ మళ్ళీ అట్లా ఎక్కువ మంది అందివ్వరు మేడం.
ఓకే,
సో ఎవరైతే పర్చేస్ చేసి సేల్ చేస్తారో వాళ్ళందరూ కూడా ఒకసారి వాళ్ళ దగ్గర డిజైన్ ఉందంటే అదే తీసుకోవాలి.
అవునవును.
బట్ మా దగ్గర అలా కాదు, డిజైన్ మీరు ఇచ్చింది కూడా మేము ఇస్తాము.
ఓకే, చూడండి మనకు ఎలా ఉందో బ్యూటిఫుల్ కలెక్షన్ అదైతే. ఇది ప్రైస్ చెప్పండి బాబర్ గారు.
అమ్మ మీది వచ్చేసి మనకి 1150 మ్యామ్.
ఓకే, 1150, 1150 రూపాయలు.
చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
చూడండి, 1150 రూపాయలకి ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ మీ సొంతమిగా.
డిజైన్లు మీరు చూడొచ్చేమో అండి, క్వాలిటీ మెటీరియల్ మాత్రం మీరు ఎక్కడా చూడలేరు. మన భార్గవి హోల్సేలర్ కోసం ఎదురు చూడాల్సిందే. మీరు ఆదరిస్తున్నారు కూడా, బట్ అయినా ఒకసారి చెప్తున్నాను అనమాట.
1151, 1159, 51, 51.
59. సో చాలా ఉన్నాయి మేడం కలెక్షన్. నేనే ఫుల్ కన్ఫ్యూజ్ అంటే కన్ఫ్యూజ్.
ఓకే, చూస్తున్నారు కదా ఎన్ని, ఇది 4 సెట్ రూపంలో ఉండేది. ఇదైతే చాలా చాలా సో బ్యూటిఫుల్ కలెక్షన్ ఇదైతే.
మరో ఆఫర్ శారీస్ ఉన్నాయన్నమాట. మొత్తం టోటల్గా ఈ రోజు వీడియోలో 3 ఆఫర్స్ ఉన్నాయి.
ఓకే, 3 offers.
3 offers.
Okay, 3 offers చూడండి. మనకు ఒకటి బాక్స్, ఒకటి ఇంకొకటి మనకు బ్లౌజు.
బ్లౌజ్
ఇప్పుడు
ఇప్పుడు వచ్చేసి catalogue sarees ma'am, only 391.
okay 391.
Just ఇప్పుడే అలా లాంచ్ అయ్యే నేను చూపిస్తున్నా. కలర్స్ అయితే బ్యూటిఫుల్ కలర్స్ అనమాట. ఈ శారీలో హైలైట్ ఏంటంటే ఇక్కడ 3D వస్తుంది.
ఓకే,
వాష్ చేసినా బ్రష్ కొట్టినా ఎలాంటి ఇబ్బంది లేదు. శారీలో అంతా లీఫ్లో కూడా 3D వస్తుంది, షైనీగా ఉంటుంది శారీ అట్లా.
బాగుంది, ఫినిషింగ్ బాగుంది, బాగుంది.
సో కలర్స్ అయితే ఇంకా అస్సలు ఎక్కడ ఎండింగే లేదు కలర్స్, అన్ని కలర్స్ బోల్డ్ అన్ని కలర్స్ అనమాట.
కలర్స్ ఫుల్ కలర్స్ ఉన్నాయి బర్గర్. దాదాపు 10 కలర్స్ ఉన్నట్టున్నాయి అసలుకి నిజంగా. చూడండి ఎలా ఉన్నాయి మనకి.
ఇక ఫైనల్గా మగ్గం వర్క్ బ్లౌజులు, కంప్యూటర్ వర్క్ బ్లౌజులు మా దగ్గర ఫేమస్ అండి.
ఓకే
సో కంప్యూటర్ వర్క్ బ్లౌజుల్లో ఈ రోజు బోల్డ్ అనే డిజైన్స్ అట్లా జస్ట్ వేసేస్తున్నా, కొంచెం ధ్యానం పెట్టి చూడండి, మీకు బ్యూటిఫుల్ కలెక్షన్స్ దొరుకుతాయి.
Okay,
cream colour, pink colour చూడండి ఎంత యూనిక్ ఉందో. అండ్ నెక్స్ట్ ఇక్కడ బ్రింజల్ కలర్,
అబ్బా దీని ప్రైస్ చెప్పగలుగుతారా?
మ్యామ్, ఇవన్నీ కూడా జస్ట్ ఈ బ్రింజల్ కలర్ వచ్చేసి మనకి 450 పడుతుంది.
ఓకే.
అండ్ ఇందులో 350 దగ్గర నుంచి, అంటే 350, 351 నుంచి మనకి స్టార్ట్ అవుతుంది.
ఓకే, 350 నుంచి ఇంకా స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అవుతుంది అనమాట.
ఓకే, చూడండి మనకి 350 నుంచి లాస్ట్.
సో నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా 290 నుంచి తీసుకొస్తానండి.
ఓకే, నెక్స్ట్ తయారు చేపిస్తుందంటే నెక్స్ట్ వీడియోలో మనకు 290 నుంచి మనకు స్టార్ట్ అవుతుంది అంటే చూడండి.
ఇప్పుడు కూడా మెరూన్ బ్లౌజ్ కూడా అంతే అండి.
ఓకే.
ఇది కూడా మనకి 350 పడుతుంది మ్యామ్.
ఓకే.
ఇక్కడ మనం చూడొచ్చు కలర్ కాంబినేషన్స్ అయితే యూనిక్ ఉంటాయి, ఇంకా అది మీకు టెన్షనే లేదు.
ఓకే, చూడండి మనకు కలర్
బోల్డ్ అన్ని కలర్స్, బోల్డ్ అన్ని డిజైన్స్. ఇక్కడ మనం చూడొచ్చు పింక్ కలర్లో రోజ్ ఫ్లవర్ ఎంత హైలైట్ ఉందో.
ఓకే, బా భలే ఉంది ఇదైతే మాత్రం, నిజంగా చాలా బాగుంది.
జస్ట్ ఇలా వచ్చాయి, నేను వీడియోలో లాంచ్ చేస్తున్నా మ్యామ్, లేకపోతే నేను ఓపెన్ చేసి ఇంకా క్లియర్గా చూపించేదాన్ని.
అవునవును.
సో దయచేసి కొంచెం అర్థం చేసుకొని మీకు నచ్చిన కలెక్షన్ మీరు పెట్టుకోవచ్చు.
ఓకే, అసలు మన వాళ్ళకి ఇంకా ఇంకా చెప్పరాదు, ఇంకా వాళ్ళకి నోట్లో మాటలు కూడా వస్తలేకంటే అసలుకి. బట్ ఇంకా లాస్ట్ 1-2 క్వశ్చన్స్ అయితే నేనేసా, మీ దగ్గర తీసుకోవాలంటే మినిమం బడ్జెట్ ఎంత?
మ్యామ్, బడ్జెట్ ఏమీ లేదు.
ఓకే.
ఓకే ఫ్రెండ్స్, ఈ రోజు నేను ఇచ్చే ఆఫర్ ఏంటంటే, ఎప్పుడూ ఇస్తున్నాను, ఈ రోజు కూడా ఎప్పటికీ ఇస్తూనే ఉంటాను.
ఓకే,
మీకు సింగిల్ సెట్ కావాలన్నా నేను సప్లై చేస్తాను, బట్ దయచేసి సెట్ అడగండి, నేను ఫుల్ సపోర్ట్ చేస్తాను. సో మ్యామ్, నేను అందరికీ రిక్వెస్ట్ చేసేది ఒకటే, 1 వీకే ఉంటాయండి నా డిజైన్లు. సో 1 వీక్ లోపల పెట్టుకుంటే, ఎందుకంటే చాలా మంది లాస్ట్ టైం కూడా ఫీల్ అయ్యారు మేడం మాకు కావాలి ఖచ్చితంగా అని.
అంతేలే,
దయచేసి అదొకటి, 1 వీక్ అంటే 1 వీక్ అంతే ఫిక్స్. ఇక
కస్టమర్స్ చాలా మంది ఉంటారు కాబట్టి ఇంకా దాంట్లో ఎవరికి ఉంటాయో ఎవరికి లక్ అసలుకి.
నాకు తెలుసు కదా మ్యామ్, మీ ఛానల్లో సిమిలర్ ఇంత కస్టమర్స్ ఉన్నారు, అండ్ నా ఫైనల్ నా కస్టమర్స్ కూడా నాకు ఐడియా ఉంటుంది కాబట్టి నేను మళ్ళీ పెట్టింది పెట్టా అది.
అదైతే నిజం అసలుకి. Thank you so much వారు గారు, అసలుకి మీరు ఇట్లనే సహాయపడాలి మన వాళ్ళని కోరుకుంటే. Thank you so much అండి.
Thank you ma'am, మన వాళ్ళు కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఈ వీడియో చూస్తున్న అందరికీ కూడా ధన్యవాదాలు.
చూశారు కదా ఫ్రెండ్స్, సూపర్ కలెక్షన్స్ మీ సొంతం, ఇంకా మిస్ కారని అనుకుంటున్నా. ఇలాంటి మ్యానుఫ్యాక్చర్తో మీరు చూడాలంటే లైఫ్ లాంగ్ ఉంటుందని కూడా చెప్తుంటే నేను మంచివే తీస్తాను అనేది కూడా చెప్తా. భార్గవి గారు కూడా ఎంతో క్లియర్గా నాది లిమిటెడ్ స్టాక్, చాలా తొందరగా ఆర్డర్ ఇచ్చుకోవాలి, లేకపోతే అయిపోతుంది, చాలా మందికి రీచ్ అవుతలేదు, వీలైనంత తొందరగా వీడియో చూసినప్పటినే ఆర్డర్ చేయండి అని చెప్పేస్తున్నారు కదా. మీరు మిస్ కావద్దని వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ అండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీట్ అవుతుంది మీ sunita dharur. బాయ్ ఫ్రెండ్స్, కీ స్మైలింగ్.